కొద్ది రోజుల కిందట ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఓ వైసీపీ కార్యకర్త జగన్ రావాలి జగన్ కావాలి అంటూ తాడేపల్లికి పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్రకు వైసీపీ అధికార మీడియాలో తెలంగాణలో ఎక్కడో చోటు కల్పించారు. ఆ పాదయాత్ర చేసింది ఒక్కరంటే ఒక్కరు. అసలు ఎక్కడ ఏ ఎన్నిక జరిగినా పోటీకే ఆసక్తి చూపని వైసీపీ రావాలి కావాలి అంటూ ఓ కార్యకర్త పాదయాత్ర చేయడం ఏమిటి, దానికి సాక్షి పత్రిక కవరేజ్ ఇవ్వడం ఏమిటి అన్న సందేహం దాన్ని చూసిన వారికి వచ్చింది. కానీ అదో ఇమేజ్ బిల్డింగ్ టెక్నిక్ అని లైట్ తీసుకున్నారు. కానీ దాని వెనుక వ్యూహం ఉందని ఇప్పుడిప్పుడే బయటకు వస్తుందని తెలంగాణ రాజకీయ వర్గాలు అంచనాకు వస్తున్నాయి. ఆ వ్యూహమే తెలంగాణలో మళ్లీ వైసీపీని రాజకీయ శక్తిగా మార్చటం. తెలంగాణలో వైసీపీని బలోపేతం చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయించుకున్నట్లుగా చెబుతున్నారు. పార్టీ బాధ్యతల్ని షర్మిలకు ఇవ్వాలని భావిస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డిపై తెలంగాణలోనూ విపరీతమైన అభిమానం ఉందని, దాన్ని ఓట్లుగా మలుచుకునే అవకాశంతో పాటు ఏపీలో అమలు చేస్తున్న నగదు బదిలీ పథకాలు కూడా తెలంగాణ ప్రజల్ని ఆకట్టుకుంటున్నాయని నమ్ముతున్నారు. అందుకే తెలంగాణలోనూ పార్టీ బలోపేతంపై దృష్టి సారించారని అంటున్నారు. అయితే అక్కడ నాయకత్వం ఇతరులకు ఇస్తే పెరిగే అవకాశాలు ఉండవు. ఇస్తే ఇస్తే ఫ్యామిలీ మెంబర్కే ఇవ్వాలి. అందుకే వైఎస్ షర్మిలకు ఆ బాధ్యతలు ఇవ్వాలనుకున్నట్లుగా తెలుస్తోంది. త్వరలో దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. అయితే తెలంగాణలో వైసీపీ ఆలోచన జగన్ది కాదని కేసీఆర్ దన్న అభిప్రాయం కూడా ఉంది. రాజకీయాల్లో మెజారిటీ వాదానిదే లెక్క. ప్రత్యర్థులను ఓట్లను చీల్చగలిగితే అంత విజయం దగ్గరవుతుంది. 120 ఓట్లు తెచ్చుకున్న ఇతర బరిలో ఉన్న అభ్యర్థులందరూ తలా 15 ఓట్లే తెచ్చుకున్న గెలుపు 20 ఓట్లదే అవుతుంది. ఇదే వ్యూహాన్ని టీఆర్ఎస్ అమలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. టీఆర్ఎస్ ను వ్యతిరేకించే రెడ్డి సామాజిక వర్గం ఓట్లను వైసీపీ ఆకర్షించాలనే దిశగా కేసీఆర్ ఈ వ్యూహాన్ని పన్నుతున్నారా అన్నది కూడా అనుమానమే. ఇక దానికి జగన్ అంగీకరించారన్న ప్రచారం కూడా అంతర్గతంగా ప్రారంభమైంది. భారతీయ జనతా పార్టీ ఈసారి అగ్రకులాలకు చెందిన వారికి ముఖ్యమంత్రిగా అభ్యర్థిత్వం ఇచ్చే అవకాశం లేదు. బీసీ నినాదాన్ని ఆ పార్టీ ఎత్తుకునే అవకాశం ఉంది. కొత్తగా నాయకులుగా ఎదుగుతున్న వారిలో అత్యధికులు బీసీలే. అదే సమయంలో తెలంగాణలో బీసీలకు రాజ్యాధికారం అనే కాన్సెప్ట్ బడుగు బలహీన వర్గాల్లోకి విస్తృతంగా వెళుతుందని నమ్ముతున్నారు. అందుకే కేసీఆర్ దానికి విరుగుడుగా వైసీపీని తెలంగాణలోకి ఆహ్వానించే అవకాశాలు కనిపిస్తున్నాయంటున్నారు. మొత్తంగా కేసీఆర్ స్కెచ్ అలాగే జగన్మోహన్ రెడ్డి దీనికి అంగీకరించారు అనే వార్త మాత్రం సర్క్యులేట్ అవుతూ వస్తుంది. మరి దీనిపై నిజానిజాలు మాత్రం తెలియాల్సి ఉంది. మరి తెలంగాణలోకి వైసీపీ వస్తే మీ అభిప్రాయం ఏమిటి? తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.